రేయ్ ఆడు పైసలు ఇస్తానేసి అని అన్నాడు, ఇంతవరకు ఫోన్ చేయలే. ఫోన్ చేయడానికి
అవురా, గీ ఫాల్తుగాని లెక్కల వల్ల అన్నీ మర్చిపోయినా.
సరే చూడు. రేయ్ ఏమైందిరా వారి, అన్ని మెంటల్ లెక్కలు చేస్తున్నావు, చక్కగా చూడు.
ఫోన్ కనిపిస్తలేదురా.
ఎప్పుడు చూడు సుక్కు సుక్కు అనేసి దాన్ని ఎమ్మడి తిరుగు, దాని వెనకనే తిరుగుతూనే ఉంటావు.
రే నా సుక్కునేమనకురా.
ఒక తన్నుడు అంత మళ్ళా సాలే. ఇంకొకసారి ఏమనకనకనేసి అని అంటే చెప్తున్నా. ఆ ఫోన్కి నా ఎవరికైనా దొరికితే అసలు మనం బట్టలు కొట్టుకోపోతాం. చూడు ఆ నెంబర్ కొట్టు.
స్విచ్ ఆఫ్ వస్తుందిరా.
అరే నడు నడు,
కొడుకులు బయటికి పోయినరు, ఎట్లకెళ్ళా తప్పించుకోవాలి ఇడికెళ్ళి. ఎవరు లేడు కదా.
ఎత్తుకో ఎత్తుకుంటున్నారు, ఎత్తుకో.
అక్కడ చూడరా.
రే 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 చూడరా. అరే ఎక్కడ్రా స్వామిన్? అరే నువ్వు అక్కడికి వెళ్ళి ఎత్తుకురా. పో పో పో, నడుపో.
రే కాకా.
అరే ఏంద్రా ఫోన్ దొరికిందా?
లేదురా, సుక్కుకి రొయ్యల బిర్యానీ అంటే చాలా ఇష్టం రా. ఇవాళ తీసుకుపోదాం అనుకున్నా గిప్పుడు యాదకొచ్చింది.
రే నా యాల్ది కత్తుంటే నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి నీ బిర్యానీ తీసుకుపోయి దాన్ని పెట్టామనిరా. ఇక్కడ టెన్షన్తోనే ప్రాణాలు పోతుంటే ఆ సుక్కుకు బిర్యానీ కావాలా? నా యాల్ది తీసుకుపోయి దాన్ని నోట్లో పెట్టమంటావా? ఫాల్తు బాడకావు, ఒక్క తన్నుడు సాలేమల్లా. ఎత్తుకో ముందు ఫోన్ ఎత్తుకో.
ఆల్రెడీ తన్నినావు కదరా.
ఎంత టెన్షన్ పెడుతున్నావురా నీ అయ్యా. ఫోన్ పోయింది, ఏమైతుందో ఏందో.
అబే ఊకే టెన్షన్ కాకు, ఎవ్వనికి దొరకుండదు. గది చిన్న ఫోన్, రేపు సిటీకి పోయి కొత్త ఫోన్ కొని తీసుకురా, కథం.
అబ్బా గిసొంటి సొల్లుపూత ఐడియాలు మాత్రం మస్తు చెప్తావురా. నీకేందిరా ఒంటిగానివి, కాలి మీద కాలు వేసుకొని ఊపుకుంటుంటావు. నా గురించి రమ్య గురించి ఆలోచిస్తున్న దిమాగ్ ఖరాబ్ అవుతుందిరా నాకైతే. రే ఎవడో కనిపిస్తున్నాడు. రే ఈ బట్టే బస్తాలే కర్రా. రే దిగురా, పట్టుకో పట్టుకో.
ఈడికెట్లా వచ్చిండ్రా?
అరే పట్టుకోరా వాడిని.
అమ్మ నీ అమ్మ, కొడుకులకు మళ్ళీ దొరికినా ఎట్లాగైనా ఊరుకాలి ఇడికెళ్ళి.
ఏడికి పోతావు?
కూర్చోబెట్టవాని.
నా సుక్కు దగ్గరికి ఇంక నీకు వెళ్ళనివ్వను రా, నువ్వు వెళ్ళవు ఎక్కడి నుంచి బయటికి.
క్షమించమని అడగడానికి భయం ఇంత బాధగా ఉంటుందని తెలియదు. అమాయకురాలైన నా భార్యను మోసం చేసినందుకు శిక్ష ఎలాగూ విధించాడు. కానీ సంధ్యకు నిజం ఎలాగైనా చెప్పాలి.